అరే పంపించేసిన వాళ్ళకి అరేనా
అదే ఉందా లేదు క్యాండిల్స్ ఇట్లా ముట్టిస్తున్నట్టు కూడా.
వాళ్ళకి చెప్తున్న మనవి చేసుకుంటున్న ఒకే ఒకటి, పాకిస్తాన్ వాళ్ళు పౌరులకి చేసిన దారుణం, ఘోరాతి ఘోరంగా ఆడవాళ్ళు ప్రాధేయపడుతున్న ప్రాణాలు విడిచిపెట్టుకోకుండా తీసిన కిరాతకమైన మన పౌరుల్ని తీసిన ప్రాణ త్యాగాలకి ఏమి ఉగ్రవాదుల్ని ఖండిస్తూ వాళ్ళకి శిక్ష పడేటట్టు అయ్యా ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు, ఇట్లాంటి వాళ్ళకి ఇంకా భారతదేశం పౌరులకి ఇలాంటి రోజులు రాకూడదని మనవి చేసుకుంటున్నాము. మీరు తీవ్రంగా ఖండించాలని ఏమి కోరుకుంటున్నాము మనస్ఫూర్తిగా. ఏమి అక్కడ బలైన వాళ్ళకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏమి ప్రత్యేకంగా మనశ్శాంతి కల్పించుకోవాలని మరి మరీ కోరుకుంటున్నాం.
ఈ నెల 27/4/2025 అనగా ఆదివారం ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల ఆంధ్ర గ్రామీణ బ్యాంక్ ఎదురుగా
భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఉగ్రవాద టెర్రరిస్టు వెంటనే చెప్పాలి. ఉగ్రవాద టెర్రరిస్టు వెంటనే చెప్పాలి. ఉగ్రవాద టెర్రరిస్టు వెంటనే చెప్పాలి. ఉగ్రవాద టెర్రరిస్టు వెంటనే చెప్పాలి. భారత్ మాతా కే, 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 భారత్ మాతా కే. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. టెర్రరిస్టులను వెంటనే, టెర్రరిస్టులను వెంటనే, టెర్రరిస్టులను వెంటనే, టెర్రరిస్టులను వెంటనే. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. ఉగ్రవాదుల్ని చెప్పాలి. అమాయకులైన పౌరులు చంపిన ఉగ్రవాదుల్ని కాల్చి చంపేయాలి. అమాయకులైన పౌరుల్ని కాల్చి చంపిన ఉగ్రవాదుల్ని చెప్పండి. ఉగ్రవాదులను అంటే కాల్చి చంపాలి అన్నారు. ఉగ్రవాదులను, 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 ఉగ్రవాదులను. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. ఉగ్రవాదులను, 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 ఉగ్రవాదులను. హిందూ ముస్లిం, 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 హిందూ ముస్లిం. ఉగ్రవాదులను వెంటనే, ఉగ్రవాదులను వెంటనే, ఉగ్రవాదులను వెంటనే, ఉగ్రవాదులను వెంటనే కాల్చి చంపాలి. ఉగ్రవాదులను వెంటనే కాల్చి చంపాలి. అమాయకులైన పౌరులను చంపిన ఉగ్రవాదులను వెంటనే కాల్చి చంపాలి. అమాయకులైన పౌరులను కాల్చి చంపిన ఉగ్రవాదులను వెంటనే ఉగ్రవాదుల్ని, ఉగ్రవాదుల్ని, ఉగ్రవాదుల్ని. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
భారత్ దేశం, భారతదేశం, భారతదేశం, భారతదేశం. వీర సైనికులు, వీర సైనికులు, వీర సైనికులు, వీర పౌరులు. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. జై హింద్, జై హింద్, జై హింద్. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
చెప్పునా? చెప్పునా? ఓటు వస్తాను చూడు.
వెంటనే, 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 వెంటనే. భారత్ మాతా కే, మాతా కే, భారత్ మాతా కే.
పాప నేను చక్కగా నిలబడమను.
కదిరి తాలూకాలో జరుగుతున్న అంబేద్కర్ కార్యక్రమం నందు ఏమి కాశ్మీర్లోని ఉగ్రవాద బలికి దారుణంగా బలైన భారత పౌరులకి ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటి అంటే, అయ్యా మీకు మేము చూడడానికి వచ్చినప్పుడు సారీ.
నువ్వు దగ్గర.
సత్యసాయి జిల్లా కదిరి మండలంలో అంబేద్కర్ సేవా సంస్థ తరపు నుంచి మేము మా కమిటీ ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నాము.
పూజ.
ఇక్కడ ఏమంటే ఆంధ్రప్రదేశ్, మన ఆంధ్ర వాళ్ళము మీకు ఏం చేసినాం, ఎందువల్ల మా పైన మీరు ఇట్లా కసి పట్టినారు, నాకైతే అర్థం కావడం లేదు. మేము మీ పైకి రావాలనుకుంటే అది కొద్దిసేపు కానీ పట్టదు. మేము వచ్చి మిమ్మల్ని ఏమైనా చేయగలం. మా గురించి మీరు ఒకసారి తెలుసుకోండి. అంత అన్యాయంగా ఎందుకు చంపినారు? మేము ఏం అన్యాయం చేసినాం మీకు? ఇంకా మాకే మీరు అన్యాయం చేసినారు. ఈ విధంగా మీరు మాకు అన్యాయం చేయడం చాలా తప్పు. ఈ విషయాన్ని రాజకీయ నాయకులు అందరూ తెలుసుకొని మాకు న్యాయం చేయాలా, చనిపోయిన వాళ్ళకు కూడా న్యాయం చేయాలా, వాళ్ళ ఆత్మల్ని కూడా ప్రశాంతత కలగాలంటే మనమందరము ఇంకా ఇక్కడికి వచ్చిన మహిళలు కాదు, ఇంకా అందరూ ముందుకొచ్చి
చంపేయాల ఉగ్రవాదం.
ఉగ్రవాదులు చంపడం జరిగింది. ఇక్కడికి వచ్చి ఇంకా మహిళలు ముందుకొచ్చి ఈ అన్యాయాల్ని అరకట్టాలని అందరూ మాలాగా గట్టిగా నిలబడి ముందుకొచ్చి ఈ మా అంబేద్కర్ సేవా సంస్థ నుంచి ఇంకా మాకు పవర్ ఇవ్వాలని, ఇంకా బలం ఇవ్వాలని, ఇంకా ఆడవాళ్ళు మగవాళ్ళు మాకు సపోర్ట్ చేయాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టిపెట్టోయ్, గట్టి మేలు తలపెట్టవోయ్. పోరాడితే ఏముంది పోయేది బానిస సంఖ్యలు తప్ప. ఈరోజు చూస్తున్నాం దేశం, దేశ పరిస్థితి. మన దేశం అన్ని కులాలతో అన్ని మతాలతో హాయిగా ఉంది. అందరూ స్వేచ్ఛాయుత వాతావరణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగంతో హాయిగా ఎవరెవరి జీవితాలు వాళ్ళు ఆనందంగా గడుపుతూ వారి యొక్క పోషణ వాళ్ళు చేసుకుంటూ అందంగా ఆనందమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. ఇటువంటి తరుణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగానికి లోబడి కొన్ని దుష్ట శక్తులు ఏనాడైతే పాకిస్తాన్ భారతదేశం నుంచి విడిపోయిందో, విడిపోయిన తర్వాత జరిగినటువంటి పరిమాణాలు మనందరికీ తెలిసినటువంటివి. అరే మీరెంతమంది ఉన్నారు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు? ఒక్కసారి ఉమ్మితే ఆ ఉమ్ములో కొట్టుకొని పోయే మూర్ఖులు మీరు, దరిద్రులు మీరు, నీచ నికృష్టులు మీరు. ఇక్కడ భారతదేశంలోకి మీరు ముష్కరుల్లా దూసుకొచ్చి ఇక్కడున్న భారతీయుల మధ్య గొడవలు పెట్టడానికి కుల మతాల లింకులు పెడితే వాళ్లకు వాళ్ళు కొట్టుకొని చేస్తారు అనే విధంగా మీ యొక్క ప్రణాళికలో భాగంగా మొన్న పహల్గామ్లో జరిగినటువంటి అత్యంత కిరాతకమైన చర్య మీరు చేసినటువంటిది ఆడంగులు అంటే ఆడంగులు అనకూడదు, కొచ్చాలు చేసే పనిని మీరు చేయడం జరిగింది. వాస్తవానికి కాశ్మీర్ యొక్క అందాలు దర్శించుకోవడానికి ఎంతో మంది దేశ విదేశాల నుంచి వస్తుంటారు. అక్కడ ప్రజలను సైతం మీరు చేసే కార్యక్రమాలలో వాళ్ళను కూడా టెర్రరిస్ట్ అని ముద్ర వేస్తున్నారు. మీకు కడుపుకు అన్నం తింటారా లేకపోతే పియ తింటారా? ఓరోరి పాకిస్తాన్, నీ జుట్టు పీకేస్తాం, జాగ్రత్త. ఏమనుకున్నారు మీరు భారతదేశ పౌరులంటే? దేశం కోసం ప్రతి ఒక్కరు ఇక్కడ ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. మీరంటే ఒక ప్రేమ భక్తి ఇన్నాళ్ళు ఉన్నది. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ మీద కనికరం, దయా, జాలి లేకుండా ఒక్కొక్క పౌరుడు, చివరికి చిన్న పిల్లవాడు సైతం అగ్ని కణంలా దహించుటకు మీకోసం వేచి చూస్తున్నాడు. ఖచ్చితంగా భారతదేశంలో ఈ యొక్క ఏదైతే ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి మన ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ కోరేదొకటి. ఆ రోజు మీరేం చెప్పారు ప్రధానమంత్రి గారు? ఖచ్చితంగా ఆర్టికల్ 370 రద్దయిన తర్వాత చేసిన తర్వాత ఎప్పుడు భవిష్యత్తులో ఇక ఇక్కడ ఎటువంటి ఉగ్రవాద చర్యలు జరపవు అన్నారు. జరిపితే దానికి పూర్తి బాధ్యత వహిస్తాను అన్నారు. అదేవిధంగా సో మీరు ఇంకో మాట కూడా అన్నారు. సో ఆ మాటలు పూర్తి స్థాయి నిలబెట్టాలి. వెంటనే మీరు పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించాలి. నోట్ల రద్దు సమయంలో కూడా మీరు మాట ఇచ్చారు. ఎందుకంటే దొంగ నోట్లు ఎక్కువగా ఉన్నాయి, పాకిస్తాన్ వాళ్ళు ఎక్కువ చలామణి అవుతున్నారు, దీని ద్వారా టెర్రరిజం ఎక్కువ పెరుగుతూ ఉంది అన్నారు. ఈ మాట కన్నా మీరు కట్టుబడి ఉండి పాకిస్తాన్ వెంటనే మీరు యుద్ధం ప్రకటించి పాకిస్తాన్ తుదముట్టించాలి. మీ వెంట మేమంతా ఉన్నాం. కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మీ వెంట నడవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్, ఇసాయి అన్న తారతమ్యం లేకుండా మేము పాకిస్తాన్ మీద యుద్ధం రావడానికి ముందుగా ఉన్నామని తెలియజేస్తున్నాం. అంతేకాక ఈరోజు సోదరుడు వేణుగోపాల్ గారు ఇక్కడ పిలవడం, నేను రావడం జరిగింది. వాస్తవానికి డాక్టర్ భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ సేవా సమితి తరఫున ఈ కార్యక్రమం అనంతపురం కదిరిలో చేయడం జరిగింది. ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా హరిప్రసాద్ అయితేనే ఇక్కడ వచ్చిన మహిళా సోదరీమణులు పేరు పేరున అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలతో దయచేసి పాకిస్తాన్ కు మరొక్కసారి హెచ్చరిస్తున్నారు, రే పాకిస్తాన్, బీ కేర్ఫుల్. మతాల గురించి మాట్లాడి ఇక్కడ చిచ్చు పెట్టావా? అన్నదమ్ములా ఉన్నటువంటి హిందూ ముస్లింల మధ్య ఇక్కడ కూడా కొద్దిమంది మీరు చేసే కార్యక్రమాలకు వాళ్ళు రెచ్చిపోయి ఇక్కడ ఉన్న ముస్లింలను శత్రువులా చూస్తున్నారు. దానికి కారణం మీరు. జాగ్రత్త పాకిస్తాన్, ఖబరస్తాన్ పంపిస్తాం మీకు. బాగా ఆలోచించండి. భారతదేశం జనాభా ఎంత ఉంది, మీరెంత మంది ఉన్నారు? మేము ఉంపితే ఉంబిలో కొట్టుకుపోయేటటువంటి మీరు భారతదేశం మీద కన్నెత్తి చూస్తారా? రే జాగ్రత్త, ఇది ఫైనల్ వార్నింగ్. మోడీ తరఫున మేము కదిరి నుంచి మేము మీకు ఇస్తున్నాం. మా మోడీ గారు ఉన్నారు, వస్తున్నారు మీ దగ్గరికి. జాగ్రత్త, బీ కేర్ఫుల్ పాకిస్తాన్, మీ చుట్టూ పీకేస్తాం, ఖబరస్తాన్ పంపించేస్తాం. ఈ యొక్క కార్యక్రమాన్ని నన్ను గెస్ట్ గా పిలిచినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలతో తమ్ముడికి మరొక్కసారి అభినందిస్తూ thank you తమ్ముడు.
భారత్ ఒక
కెమెరా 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 చూడు.
జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో జరిగినటువంటి దాడిలో దాదాపుగా అక్కడికి వచ్చిన యాత్రికులను నీచాతి నీచంగా ఘోరాది ఘోరంగా ఈ ఉగ్రవాదులు, టెర్రరిస్టులు ఆ అమాయకుల మీద, ఆ యాత్రికుల మీద దాడి చేయడం, కాల్చివేయడం జరిగింది. ఈ ఏమైన సంఘటన మన భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి మన యొక్క విశాలమైన ఈ భారతదేశంలో హిందూ ముస్లిమ్స్ ఒక అన్నదమ్ముల్లాగా చాలా అన్యోన్యంగా ఉన్నారు. ఇలాంటి మన భారతదేశంలో ఉన్నటువంటి హిందూ ముస్లింల మధ్య ఈ పాకిస్తాన్ చేస్తున్నటువంటి ఒక ప్రణాళికబద్ధంగా ప్రణాళిక ఊహలో భాగంగానే ఈ యొక్క దాడిని చేయడం జరిగింది. ఈ యొక్క భారతదేశం నుండి విభజన అయిన తర్వాత నుండి ఈ పాకిస్తాన్ చేస్తున్నటువంటి ఈ యొక్క అమానుషత యొక్క ఈ యొక్క కార్యక్రమాలు కావచ్చు, ఈ యొక్క దాడులు కావచ్చు, భారతదేశం అనుకుంటే, భారతదేశ సైన్యం అనుకుంటే ఒక్క క్షణంలో కూడా ఒక 5 నిమిషాలు ఓపిక పడితే మీ యొక్క పాకిస్తాన్ కబరస్థాన్ అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క ఏమైనా దాడిని ఖండిస్తూ వారి యొక్క పవిత్రమైన ఆత్మలకు శాంతి కలగాలని భగవంతుని మనసారా కోరుకుంటూ జై హింద్, జై భారత్.
ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణ నడువొడ్డున బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం దగ్గర ఏదైతే యావత్ మానవాళి ఖండించాల్సినటువంటి విషయం ఏదైతే ఉందో ఉగ్రవాదం పెనుభూతం, యావత్ ప్రపంచాన్ని కబలిస్తున్నటువంటి ఉగ్రవాదం. ఈ ఉగ్రవాదంతో దశాబ్దాలుగా కొన్ని సంవత్సరాలుగా మన స్వాతంత్రం వచ్చినటువంటి నేటి వరకు ఈ ప్రపంచంలో ఎవరన్నా పోరాడుతున్నారంటే అది మొట్టమొదటి దేశం భారతదేశమే. ఉగ్రవాదం అనేది పెంచి పోషించి మనతోటి దేశంలో భాగమైనటువంటి పాకిస్తాను ఏర్పాటైన తర్వాత మరి అక్కడున్నటువంటి ఛాందస్తవాదులు, అక్కడున్నటువంటి మతోన్మాదులు కొంతమంది అంతా ఒక యూనిట్గా ఏర్పడి భారతదేశం మీద కక్ష సాధింపు చర్యలో భాగంగా భారతదేశంలో జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం అనేటువంటిది అంతర్భాగం. ఆ దేశ ఎవరైతే రాజు ఉన్నారో ఆనాటి కాలంలో ఆ రాజు పాకిస్తాన్లో విలీనం అవుతావా, భారతదేశంలో విలీనం అవుతారా అని ప్రజాభిప్రాయం ఏర్పాటు చేస్తే ఆ రోజు ప్రజాభిప్రాయం మేరకే భారతదేశంలో జమ్మూ కాశ్మీరు విలీనం చేశారు. బలాత్కారంగా ఏడ చేసుకోలేదు, సైనిక పరంగా ఏడ చేసుకోలేదు. వాళ్ళకంటూ కొన్ని కట్టుబాట్లు, కొన్ని ప్రత్యేకమైనటువంటి కొన్ని రాజ్యాంగ పరంగా కొన్ని హక్కులు కల్పించి ఆ యొక్క ఏదైతే అప్పుడున్నటువంటి జమ్మూ కాశ్మీర్ని భారతదేశంలో అంతర్లీనంగా భాగస్వామ్యం చేసుకున్నారు. కానీ ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని ఆ యొక్క పాకిస్తాన్ పౌరులు కల్పించినటువంటి మహోన్నతమైనటువంటి ఘనత, నాగరికత భారతదేశానికి ఉంది. మరి అటువంటి ఈ యొక్క జమ్మూ కాశ్మీర్లో నిన్న జరిగినటువంటి ఉగ్రవాది దాడి ఏదైతే ఉందో, అమాయకులైనటువంటి పౌరులు, అమాయకులైనటువంటి భార్యాభర్తలు హనీమూన్ పోతే అక్కడ అత్యంత కిరాతకంగా ఎవరు నువ్వు, ఏం పేరు నీ పేరు అని పదే పదే అడుగుతూ, అంటే ఈ భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల మధ్య, ముస్లిమ్స్ మధ్య, క్రిస్టియన్స్ మధ్య చిచ్చు రేపాలనేటువంటి దురుద్దేశంతో ఆలోచనతోనే ఆ యొక్క పాకిస్తాన్ చేసినటువంటి కుటిల కుతంత్రం ఏదైతే ఉందో ఈ రోజు భారత ప్రజలంతా గ్రహిస్తున్నారు. దానికి ఉదాహరణే పాకిస్తాన్ ఎవరైతే తీవ్రవాదులు ఉన్నారో కాలుస్తుంటే ముస్లిం సోదరుడు అడ్డుపని ఎదుర్కొన్నటువంటి సంఘటన ఈ యొక్క. అంటే భిన్నత్వంలో ఏకత్వం ఈ ప్రపంచంలో ఏదైనా దేశం ఉందంటే భారతదేశం ఒకటి. ఇక్కడ అంతా సరి సమానత్వమే, అందరికీ సమపాలనలో హక్కు కలిగినటువంటి మహోత్తరమైనటువంటి భారతదేశం. మరి ఇటువంటి దేశంలో ఈ యొక్క ముష్కరులు, ఈ యొక్క దౌర్జన్యం అంటే ఎంత కిరాతకంగా, దొంగచాటుగా, అత్యంత నాగరికత ప్రపంచంలో ఎవరు కూడా ఈ యొక్క సంఘటనని ఒప్పుకోరు. హీనాది హీనంగా కుక్కల కంటే, పందుల కంటే, దాని కంటే విలువ లేనటువంటి వ్యక్తులని ఈరోజు పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ భారతదేశంలో ముక్త కంఠంతో, కూకుటి వేళ్లతో ఏదైతే టెర్రరిజాన్ని అంతమొందించాలి అని అందరూ చెప్తున్నారంటే ఇదంతా భారతదేశ గొప్ప ఘనత. ఈ రోజుకి భారతదేశము ప్రభుత్వము ఆలోచిస్తుంది, ఒక అడుగు వెనకే వేసాం. దేనికంటే మాకు అహింస మార్గం కాదు, శాంతియుత మార్గంలోనే ఏదన్నా సాధించుకోవాలనేటువంటి పెద్దలు చెప్పినటువంటి ఆలోచన విధానంతో ఈరోజు భారతదేశం భారత్ అనుకుంటే 5 నిమిషాలు పాకిస్తాన్ని లేకుండా చేయడము పెద్ద ఇది కాదు. కానీ ఈరోజు వాళ్ళని కూడా ఆలోచిస్తున్నాం. ఎలాంటే పాకిస్తాన్ పౌరులు అందరూ కూడా ఇలాంటి కఠినాత్ములు ఉండరు కదా, మానవత్వంతో ఆలోచించాలి కదా అనేటువంటి ఆలోచన భారతదేశం ప్రతి ఒక్క పౌరుడికి ఉంటుంది. మరి ఈ సంఘటనని మొత్తం అందరూ కూడా ఖండిస్తూ ఏదైతే తీవ్రవాదుల్ని ఈరోజు ఇద్దరిని మట్టు పెడుతున్నారు, ఇద్దరిని రౌండప్ చేశారు, అందరి తీవ్రవాదుల్ని కాల్చి చంపాల్సినటువంటి కూకటి వేళ్లతో ఉగ్రవాదాన్ని లేకుండా చేయాల్సినటువంటి బాధ్యత మన మీద, అంటే భారతదేశ ప్రభుత్వం మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైనా భవిష్యత్తులో జరగబోయేటువంటి కార్యక్రమాలకి మా యొక్క ఏదైతే మా మిత్రుడు వేణు ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో శాంతియుత ర్యాలీ, చిన్న నిరసన కార్యక్రమం, అంటే ఈరోజు సంతాపం తెలియజేస్తూ దీన్ని ఖండిస్తూ మరొక్కసారి దేశ ప్రజలకందరికి కూడా మా వంతు ఖచ్చితంగా దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలకు కూడా, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మన భారతదేశాన్ని మనం కాపాడుకోవాలని, ఎవరైతే మృతి చెందినటువంటి వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ వాళ్ళ ఆత్మశాంతి చేకూరాలని మరొక్కసారి ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.